Hello everyone, welcome to my channel అండి. మా ఊర్లో చాలా తక్కువ రేట్లకి క్వాలిటీ ఐటమ్స్ అని ఒక న్యూ ఇండియన్ క్రాఫ్ట్ షాపింగ్ అయితే ఇక్కడ పెట్టారండి. చూసేద్దాం ఇక్కడ ఎలా ఉందో ఏంటో, క్వాలిటీ ఎలా ఉన్నదో, దాని రేట్లు ఎలా ఉన్నాయో చూద్దామని మేమైతే ఇక్కడికి వచ్చేసాము. చలో మీరు కూడా చూసేయండి. ఎవరైనా మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంట్రన్స్లోన ఇలా అయితే ఉన్నదండి. కప్పులు, జాడీలు, ఇంట్లోకి మనం డెకరేట్ చేసుకునే ఐటమ్స్ కానీ అన్నీ ఇక్కడ అవుట్ సైడ్ అయితే పెట్టేశారు. ఇక్కడైతే సిక్స్ పీసెస్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి, వన్ ఫిఫ్టీ రూపీస్కి సిక్స్ పీసెస్ ఉన్నాయి, సైజెస్ వైజ్ ఉన్నాయి. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఇలా ఈ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. మనం కార్నర్స్లో పెట్టుకోవడానికి కానీ, ఇంట్లో ఎక్కడ చూసినా డబ్బు ఉండాలే కానీ ఎన్ని ఐటమ్స్ అయినా ఇల్లు మనం డెకరేట్ చేసుకోవచ్చు. చాలా వుడ్ వర్క్తో చేసినవి అన్నీ ఇక్కడ ఉన్నాయి చూసారు కదా. గరిటెలు కానీ, కోంబ్ కోంబ్స్ కూడా, దువ్వెనలు కూడా వుడ్తో చేసినవి ఉన్నాయండి. ప్యూర్ క్వాలిటీతో చాలా బాగున్నాయి. ఇక్కడ లేడీస్ కావాల్సిన ఇయర్ రింగ్స్ చూసారు కదా, జుమ్కాలు అన్నీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి టాప్స్ అండి, ఓన్లీ టాప్స్, ప్లాజోలు, లెగ్గిన్స్ అయితే లేవు కానీ ప్లాజోలు, టాప్స్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. కాస్ట్లీ ఉన్నాయి, లో ప్రైస్లో కూడా ఉన్నాయి. ఇవైతే ప్లాజోలు చూసారు కదా, టూ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్తున్నారు ఒక్కొక్క ప్లాజో. టాప్స్ ఇవి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయినాయండి టాప్స్. ఇవైతే మ్యాట్స్, డోర్ మ్యాట్లు, క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయి. టవల్స్ ఒక్కొక్క టవల్ వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు వీళ్ళు. క్వాలిటీ అడిగితే ప్యూర్ కాటన్ అని చెప్పారు. వీళ్ళైతే ఇక్కడ వాళ్ళు కాదండి, రాజస్థాన్ నుంచి అయితే వచ్చి ఇక్కడ వన్ మంత్ వరకు ఈ ఈ రకంగా అయితే వీళ్ళు ఎగ్జిబిషన్ పెట్టారు. నైట్ ప్యాంట్స్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నాయి night pants, jeans, T shirts, shirts, bedsheets. పక్కన పక్కనైతే బెడ్షీట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మళ్ళీ మన లేడీస్కి సంబంధించినవే silver ear rings, silver bangles అన్నీ చాలా బాగున్నాయండి. కలర్స్ కలర్స్ ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే. ఇక్కడైతే వుడ్ వుడ్తో చేసిన పిల్లలకి కావాల్సిన నచ్చే విధంగా కలర్ఫుల్ అన్నీ వుడ్ వర్కే చూడండి. బాల్స్ కానీ ఇవి కానీ అన్నీ వుడ్ వర్క్, చాలా బాగున్నాయి అయితే.
ఇదైతే వైలెన్ అయితే ఆన్లైన్లో నేనైతే టూ ఫిఫ్టీకి ఏమో తీసుకున్నాను. వీళ్ళైతే పెద్దది ఫోర్ ఫిఫ్టీ, చిన్నది టూ ఫిఫ్టీ చెప్తున్నారు. ఇదైతే కాస్ట్లీ అనిపించింది నాకు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ అండి. Hand bags, jeans hand bags అన్నీ చాలా బాగున్నాయి. ఇవైతే చిన్నదైతే టూ ఫిఫ్టీ, ఇప్పుడు నేను చూ పట్టుకున్నదైతే త్రీ ఫిఫ్టీ చెప్పారు అనుకుంటా. Three fifty rupees. నేను టూ ఫిఫ్టీకి అడిగితే ఇవ్వనన్నారని తీసుకోలేదు. చూసారు కదా, ఇదైతే నాకు నచ్చింది. ఇది అడిగితే టూ ఫిఫ్టీకి ఇవ్వనన్నాడు. సరే అని నేనైతే వదిలేసాను అది. నెక్స్ట్ అయితే దివాన్ కట్ మీద బెడ్షీట్, పిల్లో కవర్స్ ఒక్కొక్కటి హండ్రెడ్ చెప్తున్నారండి. మనకు చాలా కాస్ట్లీ అనిపించి సరే అని ఇక్కడికి వచ్చేసాను స్వెటర్స్ తీసుకుందామని. స్వెటర్స్ చూస్తే అవి అవి అయితే టూ ఫిఫ్టీ, ఏది తీసుకున్నా టూ ఫిఫ్టీనే అని చెప్పారు స్వెటర్స్. ఇక్కడ టాప్స్ ఉన్నాయండి. ఇవైతే హ్యాండ్లూమ్స్ అనమాట. చాలా బాగున్నది టాప్స్. ఫోర్ ఫిఫ్టీ రీజనబుల్లో చాలా బాగున్నాయి. నేను టాప్స్ ఒక రెండు తీసుకున్నాను. చూసారు కదా కలర్స్, మనకు కావాల్సిన కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ ఇవైతే చాలా బాగున్నాయి. డైలీ వేర్కి, కాలేజెస్కి చాలా డీసెంట్గా చాలా బాగున్నాయి. మీరు ఏం తీసుకున్నా ఈ రోల్ అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్. నేనైతే ఎక్కువగా ఇన్ని ఉన్నా సరే బ్లాక్లో అయితే ఫస్ట్గా నేను తీసుకునేది అయితే బ్లాక్ కలర్. ఇక్కడ చూసారు కదా గ్రీన్ బ్లాక్, ఆ మూడిట్లో బ్లాక్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకో దానికోసం అయితే చూసుకుంటున్నాను. నాకు మాత్రం మళ్ళీ బ్లాకే నచ్చుతుంది. సరే వేరే కలర్ తీసుకుందామని అయితే సెర్చ్ చేస్తున్నా. వీటిలో మీకైతే ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇక్కడ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇది వన్ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ వీళ్ళంతా ఫిక్స్ అయిపోయినట్టున్నారు. ఏం అడిగినా one fifty rupees, two fifty, one fifty, two fifty చిన్న ఐటమ్ నుంచి. ఇక్కడ నేనైతే ఏం తీసుకోలేదండి. షాల్వాలు, బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. Eight fifty, nine fifty. Winter season కాబట్టి ఫైవ్ హండ్రెడ్ ఉన్నది కూడా థౌజండ్ చెప్పే సిచ్యువేషన్ ఇది. నేను ప్రతి చోటుకి వెళ్ళి రేట్లు అడగడం, నచ్చితే తీసుకుందాం అనుకున్నాను, నచ్చినాయి కానీ అమౌంట్ కొంచెం ఎక్కువ అనిపించింది.
సో నేనేమీ తీసుకోలేదు. ఇది అడిగాను, ఇది ఎయిట్ ఫిఫ్టీ చెప్పాడండి. ఎయిట్ ఫిఫ్టీనో సెవెన్ ఫిఫ్టీనో చెప్పాడు. ఫిక్స్ రేట్ అంట, ఒక్క రూపాయి తగ్గించరంట. ఇక్కడైతే అన్నీ ఇక్కడ చూసారు కదా, మనం మామిడికాయల్ని ఉప్పులో బద్దలు చేసుకుంటాం అవి, మళ్ళీ ఉసిరికాయ ముక్కలు, ఎండు ఉసిరి ముక్కలు, ఉప్పులో వేసిన ఉసిరికాయ ముక్కలు, ఈ స్వీట్స్ అని, మళ్ళీ ఫ్లాక్స్ సీడ్స్ అవన్నీ వేసి పెట్టారు. వంద గ్రాములు ఎనభై రూపాయలు అంటండి. సోపు ఇవన్నీ ఉన్నాయి. సరే నేను ఇంక అడిగాను కదా తీసుకోకపోతే బాగోదని చెప్పి ఉసిరి ముక్కలు తీసుకున్నాను. ఎండిపోయిన డ్రై ఉసిరి ముక్కలు ఎనభై రూపాయలు అంటండి. వంద గ్రాములు తీసుకున్నాను. తిన్న తర్వాత ఒక ముక్క వేసుకుంటే డైజెస్ట్ అవుతుంది కదా అని. ఇవి కూడా ఒక్క రూపాయి తగ్గించను అంటున్నారు. సరే అని చెప్పి తీసుకున్నాను. ఎనభై గ్రా ఎనభై రూపాయలకి వంద గ్రాములు. మనం ఉప్పులో బద్దలు చేసుకుంటాం కదా, అవి కూడా పెట్టేశారు. అవి కూడా వంద రూపాయ వంద గ్రాములు ఎనభై రూపాయలు అంటండి. అవి కూడా పెట్టారు. ఇంకా మన ఇంట్లో ఎలా ఉంటాయి కాబట్టి అవి నేను తీసుకోలేదు. ఈ చాక్లెట్స్ ఉన్నాయంట, ఇవి కలర్ఫుల్గా కనిపించేవన్నీ చాక్లెట్స్ అంట. ఇక్కడ చూసారు కదా, ఇవి డ్రై ఉసిరి ముక్కలు, ఇవైతే నేను తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ స్వెటర్స్ దగ్గరకు వచ్చేసానండి.
పీటర్ కాదురా, చూస్తున్నా.
ఈ రోలో ఉన్నదంతా వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు.
వెళ్ళమన్నారు, ఆయన వెళ్ళమన్నారు.
మీరు లోపలికి వెళ్ళి చూసుకోవచ్చు అన్నారు.
వన్ ఫిఫ్టీ
చూశాను, వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. అమ్మాయిలకి బాగుంటాయి ఇవి, నాకు ఇద్దరు అబ్బాయిలే కాబట్టి నేనేం సెలెక్ట్ చేసుకోలేదు.
ఇత సైజ్ ఇదవరా? గర్ల్స్ అష్టేనా? జాకెట్ పట్టుకో, జోబులో పెట్టేసుకో. చూ ఆగరా, ఇది ఇవ్వనులే, చూస్తున్నాను.
బాగున్నాయి అనిపిస్తుంది. మళ్ళీ ఏదో వీళ్ళు మూటల్లో పాడేసినందుకు వాడి పెట్టిన ఐటమ్స్లో కూడా అనిపించింది నాకు.
ఇది చూపించరా, నన్ను చూపించు.
సరే మా అబ్బాయి కోసం ఇది రెయిన్ కోట్ జాకెట్ అడుగుదాం అనుకుంటే ఇక్కడ ఒక స్వెటర్ అయితే నాకు నచ్చింది లేడీస్ది. నాకైతే బాగుంటుందని చూశాను. టూ ఫిఫ్టీ చెప్పారు.
తినా మ్యామ్.
ఇంకా అక్కడ కొద్దిసేపు చూసుకుని నాకు నచ్చక డ్యామేజ్ ఐటమ్స్లా అనిపించి వచ్చేసాము.
దొంగనా? పెన్లు అయ్యి ఉన్నాయన్నారు కదా, ఎక్కడున్నాయి పెన్లు?
ఇటు వచ్చాము. ఇంకా పిల్లల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఎన్ని చోట్ల చూసినా ఈ డ్రెస్సులు అయితే సెట్ అని చెప్పారు, ఆలియా కట్ సెట్ అంట. ఇవి సిక్స్ ఫిఫ్టీ అంట అండి. టాప్ బాటమ్ వస్తుంది. పర్వాలేదు అనిపించింది, కానీ నేను ఆల్రెడీ టూ తీసుకున్నాను కదా అని తీసుకోలేదు. క్వాలిటీ కూడా బాగుంది.
ये कट साइड है, साइड में कट है, राउंड में नहीं।
నెక్స్ట్ మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన beads,
డామ్ బాబోయ్, ఆడవాళ్ళకి అందరికీ కనిపిస్తే చాలు అంటారు.
beads colour colour beads వీళ్ళు మనకి గ్రామ్స్లో కానీ అలా ఇస్తారంట. చాలా రష్గా ఉండి నేను అడగలేదు, వీడియో కోసం అని షూట్ చేశాను. ఆల్రెడీ దగ్గర షాపులో ఈ టైం తీసుకున్నాను నేను, అందుకని వీడియో కోసం మాత్రం అది తీసానండి. నెక్స్ట్ ఇక్కడ మా పిల్లలకు అవసరమయ్యే పెన్స్ కోసం అయితే వచ్చాను.
తీసుకోండి, ఏ పెన్ కావాలో.
ఇక్కడ చూసారా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెన్స్ ఉన్నాయి.
ఇది పెన్నా?
ఫిష్లా ఉంది ఇదైతే పెన్ను.
బాబోయ్,
వీళ్ళకి కావాల్సిన పెన్స్ అయితే వీళ్ళు తీసుకున్నారు.
ఇదే పెన్నా? పెన్సిలా? పెన్ అంత చూసుకోరా,
అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. పిల్లలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మనకి ఏం కావాలో కిచెన్కి సంబంధించినవి కానీ పిల్లలకు స్కూల్కి సంబంధించినవి కానీ అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ పెట్టారు.
చూసుకోండి.
క్రేయన్స్, కలర్స్, డ్రాయింగ్ బుక్స్ కానీ అన్నీ. ఇక్కడ చూసారా గాజులు, మట్టి గాజులు ఎంత బాగున్నాయో, కలర్ కలర్ గాజులు అయితే ఉన్నాయి.
తీసుకుంటారా లేదా? తీసుకుంటారా లేదా?
ఇవి నా చేతికుండా పగిలిపోతాయని చెప్పి నేను తీసుకోలేదండి ఇవి.
ఒరే దొబ్బితే దొబ్బుతున్నాం అనుకుంటారు.
తర్వాత ఇక్కడ వడియాలు వడియాలు కూడా ఉన్నాయండి. రాగి పిండితో వేసిన వడియాలు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ.
రాగివా?
ఇదిగోండి ఇవి.
ఎంగ్రీ
మనం కొంతమంది రాగిపిండి ఇష్టపడరు, కొంతమంది రాగి ముద్దగా తీసుకుని చేసుకుని తింటారు, దోశ వేసుకుంటారు.
పావు కిలో నూరు.
వడియాలు కూడా చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైము.
మీరు ఇంకా బుడ్డ పిల్లలు అనుకుంటున్నారు.
తర్వాత పచ్చళ్ళు పచ్చళ్ళు పెట్టారు చూడండి. పచ్చిమిర్చి పచ్చడి, మళ్ళీ ఎండుమిర్చి పచ్చడి, ఇదేమో కాకరకాయ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, టమాటా పచ్చడి, ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి, అన్ని వెజిటేబుల్ కలిసిన పచ్చడి, బ్రింజల్ పచ్చడి అన్నీ పెట్టారు. ఇక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోమ్స్ ఉన్నాయి.
కీ చైన్స్ అండి.
చెప్తాను రా బాబు.
ఇక్కడ కీ చైన్స్ కాడ అయితే నేను షాక్
ఏది కావాలి?
డాడీ సైన్ చేయనా?
అయ్యాను. ఒక్క కీ చైన్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి మ్యాజిక్ కార్డ్స్ కానీ చూసారా, crayons, colours, paintings, sketches, markers అన్నీ ఉన్నాయి.
ఇదిగే పెయింట్ వేసే బ్రష్లు ఏమన్నా తీసుకోండి, పెన్నులు తీసుకోండి ఫస్ట్.
ఎరేజర్స్, పెన్సిల్స్.
పెన్నులు అంటే బయట తీసుకోరా పెన్నులు.
ఇది ಎಷ್ಟು?
ఇవైతే షోగా పెట్టుకుంటారు కదండి ఇంటి ముందు పీస్ఫుల్గా సౌండ్స్ కోసం. చాలా బాగున్నాయి.
బాగుంది కదా?
ఫోర్ ఫిఫ్టీన్ ఎంతో చెప్పారు చూడండి, చాలా కాస్ట్ అనిపించింది
ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది.
అవునరా బాబా,
నాకు. కానీ కొద్దిసేపు సౌండ్ విందామని చెప్పి ఇంకొద్దిసేపు చేసాము.
గాలికి ఊగుతూ ఉంటాయి, బాగుంటాయి.
టేబుల్స్, పిల్లలు బుక్స్ పెట్టుకుని రాసుకోవడానికి టేబుల్స్, చిన్న పిల్లలకి ఆల్ఫాబెట్స్, మన కిచెన్కి సంబంధించిన పీసెస్, గిన్నెలు తోముకునే పీసులు, ఇల్లు దులుపుకునేవి, మాపింగ్ స్టిక్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ.
ఇది ಎಷ್ಟು సెట్? థర్టీ. ಇದು ಆದ್ರೆ ಇದು ಕೊಡ್ರಿ.
ఇక్కడ చూడండి అన్నీ మళ్ళీ వుడ్ వర్క్ సంబంధించిన ఐటమ్స్ వచ్చేసాయి. కప్స్, వుడ్ కప్పు కూడా ఉందండి. పప్పు గుత్తులు, డెకరేట్ ఐటమ్స్, చపాతీల కర్ర, చపాతీల పీట, ఫ్లవర్ వాజ్లు.
ఇటు విఆర్
ఇంకా లాస్ట్ ఎండింగ్ చూసారా, ఇవి అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం.
ఉంది ఇది. ఈ త్రీ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి. ఇదిగో టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్.
ఎప్పుడన్నా బిర్యానీ చేసుకోవడానికి కానీ, ఏమైనా కర్రీస్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి ఈ డిషెస్ వాడి చూద్దామని నా ఆశ.
అది పోతంతే ఇంకా అంత పెద్ద పెద్ద కావాలి నాకు. నీళ్ళు తాతక అన్నీ ఎలాంటివే చూడు, పెరుగు పచ్చడి అవి
సరే అని రేట్ అడిగితే చూసారా, size wise three fifty, two fifty. ఆ టూ ఫిఫ్టీ అయితే ఏం వాడుకోవడానికి వస్తుందండి.
తిరుపతి అంటే
పెద్దది చూద్దాంలా అని చూస్తే అది సిక్స్ ఫిఫ్టీ ఉంది.
ఇది బాగున్నాయి కదా.
కరెక్ట్ సైజు, బాగా సరిపోతుంది వంట చేసుకోవడానికి. అది సిక్స్ ఫిఫ్టీ అంట.
రేట్ అడగలేదు నువ్వు.
ఏం రేటు? ఏం రేటు?
అది నాడు అది.
పక్కన చూసారు కదా జాడీలు, ఈ డెకరేట్ ఐటమ్స్
అన్నీ షోకేస్లో పెట్టుకున్న ఐటమ్స్ ఉన్నాయి. టూ హండ్రెడ్ రూపీస్.
చాలా బాగున్నాయి అన్నీ.
ఏ బొమ్మ మీద కాస్ట్ అయితే రాసేసారు. Two hundred, one twenty, one twenty, two fifty.
మనం కొనుక్కోవాలన్నప్పుడైతే ఈ items ఉండవండి. వీళ్ళు వన్ మంత్ పెట్టారు. ఇప్పుడైతే కొనుక్కోవడానికి మన దగ్గర అమౌంట్ ఉండదు. సరే అమౌంట్ ఉంది కదా ఏమన్నా ఇంట్లోకి items తీసుకుందామంటే అప్పుడు ఈ ఐటమ్స్ ఉండవు.
పచ్చడి జాడీలు nine fifty rupees, twelve hundred,
జాడీలు చూడండి నైన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
one eighty rupees, two hundred, two fifty, three fifty, three hundred, three fifty, four hundred, three fifty, four fifty.
One eighty, two hundred, two fifty, three fifty, three hundred, three fifty, four hundred.
ఇదైతే చాలా బాగుంది కానీ
ఏమన్నా ఉన్నాయా రేట్లు? ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇది. ఎంత కాస్ట్ ఉన్నా అంత లుక్ వస్తుందిలేండి ఇంట్లో పెట్టుకుంటే డెకరేట్ ఐటమ్స్.
త్రీ ఫిఫ్టీ.
మొక్కలు వేసుకోవడానికి ఇవి చాలా బాగున్నాయి.
పాట్లు మొక్కలు వేసుకునే పాట్స్, ఇంట్లో మనీ ప్లాంట్ అవన్నీ పెట్టుకోవడానికి కావాల్సిన షేప్లో కావాల్సిన డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ అంతా. ర్యాబిట్స్, మంకీస్, డక్స్.
అయిపోయిందా? వద్దు.
ఇంత అమౌంట్ పెట్టి కొన్న తర్వాత కింద పడిందంటే అంతే ఇంకా.
ఏం తీసుకున్నా?
సరే ఇంకంతా చూసి అలసిపోయాం కాబట్టి ఇంకేమన్నా స్నాక్ తినేసి వెళ్ళిపోదాం ఇంటికి అని చెప్పి వచ్చేసాం
ఏంట్రీ ముట్టుకోకు.
ఏమో తెలియదు.
ఇక్కడికి.
ఏం తీసుకుందాము?
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవి ఆలు చాట్,
ఏం తీసుకుంటారా?
పానీపూరి తీసుకుందామా?
సేవ్ పూరి అన్నీ చూసుకుని తినేసి ఇంటికైతే
వద్దులే వద్దులే
సేవ్ పూరి
వెళ్ళిపోదామని
వదిలే వదిలేద్దాం.
తింటారా?
మూడైతే ఆర్డర్ పెట్టుకున్నాం.
తిను
పావు బాజీ, సేవ్ పూరి,
ఐస్ క్రీమ్ లాంటిది ఉంది కదా తింటాం.
ఫస్ట్, తినండి రా.
ఆలు చాట్, ఈ మూడు అయితే మేము ఆర్డర్ పెట్టుకున్నామండి.
సేవ్ పూరి అని తీసుకోండి ఒక ప్లేట్ అయినా. ఎంత ఇదేనో భయ్యా? ఆలు చాట్,
బేల్పూరి పార్టీ, దహీపూరి పార్టీ అన్నీ అక్కడ చేస్తారు చూడండి. గోబీ ఫిఫ్టీ రూపీస్ అని.
సేవ్ పూరి వన్ ప్లేట్ కొడు.
నాకు ఇది
లేకండి బాబు దూరంగా.
వీళ్ళు చేయడం చూస్తే భయం వేస్తుందండి. ఇప్పుడైతే అసలే బయట ఫుడ్ తినకూడదు అంటున్నారు, కానీ బయటకు వచ్చినా కూడా తప్పదు పిల్లలతోటి.
ఇక్కడ చూడరా పెట్టరు అలాగే ఉంది.
భయ్యా
ఒక పాప అయితే గట్టిగా ఏడుస్తుంది, ఎవరా అనుకున్నాను కానీ తర్వాత అర్థమైంది అక్కడ త్రీ డీ గేమ్స్ ఆడిపిస్తారు కదండి, భయపడి చాలా గట్టిగా అరుస్తుంది.
అది ఏడిసేస్తుంది ఆ గేమ్కి.
పొటాటో అమ్మా ఇది. నేను చెప్పాను అంటవా? నువ్వు కూడా తినాలి బాబు.
ఆడే చెప్పాడు నీడు.
ఎవరు నేనా? ఇవి నువ్వే చెప్పావు చూడు.
ఇంకోరా ఒరే
దహీపూరి అయితే రెడీ అయిపోయింది.
చోటు
అవి వచ్చేసరికి ఇవి తినేద్దాం.
వచ్చిందా మంది? షేపూరి షేపూరి
ఆ పట్టుకురా బాబు. అమ్మా
మంది ఇలాగా ఎలా నన్ను
పీటరా ఒక స్పూన్ ఇచ్చారా? ఇక్కడ పెట్టరా, మీ ఇద్దరు తినండి.
ఆలు చాట్ కూడా వచ్చేస్తుంది.
చూస్తాక బాగాలేదు అది. టేస్ట్ ఎలా ఉందో కానీ.
బాగుందంటారా పీటర్?
బాగుందా?
వెంక్ ಅಂತ ಹೇಳ್ಬೋದು గైస్. ఫిష్ ఉన్నట్టుందమ్మా. ఇదిగోమ్మా, బాగుంది చూడు.
నువ్వు తిన్నాక తింటా.
ఇదిగో పర్లేదు, ఫిష్ సేమ్
ఎదవా ఫిష్ లాగా ఉందా?
దహీపూరి బాగానే ఉంది కానీ ఆలు చాట్ అయితే నచ్చలేదు.
అవును కదరా పీటర్?
ఇది ఖాళీ అయ్యే టైంకి ఇంకో ప్లేట్ వచ్చింది.
నెక్స్ట్ పావు బాజీ కూడా రెడీ అయిపోయింది. తినేద్దాం వేడివేడిగా తినేసి
పావు బాజీ ఫ్రెండ్స్, గిచ్చుంటది, గిచ్చు
పావ్ బాజ్.
వెళ్ళిపోవడమే.
గిలిగిలి. కారం ఉంది కదా.
అంతే అండి, నేనైతే తినేసి ఇంటికి వెళ్ళిపోయాను. Thank you for watching.